హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. ఇక్కడ నేను టర్టిల్ వైన్ మొక్క చూపిస్తున్నాను అనమాట. చాలా హెల్తీగా బాగా వస్తుంది. చాలా హ్యాపీ అనిపించింది ఆ మొక్కను చూస్తుంటే. తర్వాత మ్యాటర్కి వస్తే, నా కెరీర్ గ్యాప్ తర్వాత నాకు జాబ్ ఎలా వచ్చిందో ఒకసారి నేను మీతో షేర్ చేసుకుంటాను. జాబ్ ట్రై చేద్దాం అనుకున్నప్పుడు నాకు సిక్స్ ఇయర్స్ కెరీర్ గ్యాప్ వచ్చిందనమాట. చాలా కష్టం అనిపించింది నాకు. చాలా ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యాను. ఎన్ని ఇంటర్వ్యూస్ అటెండ్ అయినా హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ పోయింది. ఏం మాట్లాడుతున్నానో నాకే తెలీదు. కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చేసింది. దానిలో కూడా ల్యాక్ అనిపించింది. తర్వాత నేను ఒక్క విషయం అయితే నేను చెప్తానండి, దేవుడు నమ్మే వాళ్ళకైతే ఇది అర్థమవుతుంది. సుందరాకాండ నాకు ఎందుకో వాట్సాప్లోనో ఎక్కడో వచ్చిందనమాట. సుందరాకాండ చదివితే చాలా అనుకున్నవి నెరవేరుతాయని నేను విన్నాను. చాగంటి కోటేశ్వరరావు గారి భాగాలు ఉంటాయన్నమాట, ఒక ఐదు భాగాలు, అవి విన్నాను. నాకైతే ఖచ్చితంగా జాబ్ వచ్చింది. దట్టు మంచి ఎంఎన్సీలో వచ్చింది. జనరల్గా రాముల వారు అంటే మాకు చాలా ఇష్టం. మా అమ్మ మా నాన్న కూడా ఎవ్రీ ఇయర్ కళ్యాణం చేపిస్తున్నారు ఒక త్రీ ఇయర్స్ నుంచి. సో మీరు కూడా నమ్మి సుందరాకాండ గట్టిగా చదవండి.